ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా నాయకురాలు పురందరేశ్వరి గారికి మా రాష్ట్ర అధ్యక్షులు మా మిత్రులు శ్రీ మాధవ్ గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పెద్దలు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లాలో అనేక మంది పెద్దలు ఆర్టీసీ చైర్మన్ గా పనిచేశారు అదే రకంగా ఇవాళ మనకున్నటువంటి కొనగోడ నారాయణ చైర్మన్ గారు కానీ ఎండి ద్వారకా శ్రీమంతరావు గారు కానీ నాతో పాటు ఉన్నటువంటి నలుగురు జోనల్ చైర్మన్స్ కానీ వాళ్ళ యొక్క అందరి సహకారంతో మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ యొక్క సహకారంతో ఈ యొక్క సంవత్సరం పాటు అందరి సలహాలు తీసుకుంటూ అందరినీ కలుపుకొని ఆర్టీసీలో అనేక వేల కుటుంబాలు వేల కుటుంబాలు రాష్ట్రంలో పనిచేస్తున్నాయి పరోక్షంగా అనేక మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇది ఒక పెద్ద మాస్ ఆర్గనైజేషన్ ఏసియాలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు ముందు ఏసియాలోనే నంబర్ వన్ సంస్థ అంతేకాకుండా ఈ రోజు కూడా ఈ యొక్క ఆర్టీసీ అనేటువంటిది ఒక క్రమశిక్షణ కలిగిన నిజాయితీ కలిగిన సేవాభావం కలిగినటువంటి ఒక ప్రజలకు సేవ చేసేటువంటి సంస్థ ఇదని చెప్పి మీకు మనం చేస్తున్నా తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్స్ కంటే అన్ని డిపార్ట్మెంట్స్ కంటే జర్నలిస్టు మిత్రులకు నేను నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంతో అనే విషయం చెప్తున్నా ఈరోజు కూడా ఆర్టీసీ నిజాయితీ సంస్థ చాలా పెద్ద ఎత్తున క్రమశిక్షణ కలిగినటువంటి సంస్థ గతంలో ఇంకా ఎలా ఉండేదో నాకు తెలియదు కానీ ఇవాటి కూడా చాలా ప్రొఫైల్ తో పెద్ద ఎత్తున ఒక సిస్టమేటిక్ గా ఎవరైనా సరే తప్పు పట్టకూడదు అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు ఆ రకంగా ఒక నిబద్ధత కలిగిన సంస్థలో నేను చైర్మన్ గా ఒక సంవత్సరం పనిచేసినందుకు సహకరించినటువంటి చిన్న పెద్ద కూడా చదుర నమస్కరిస్తున్నా నేను బాధ్యత తీసుకునే నాటికి నెల్లూరు మెయిన్ స్టాండ్ లో ముప్పై నలభై సంవత్సరాల క్రితం కూడా పెయింటింగ్స్ లేవు ఒక రకంగా కళావిహీనంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అట్లాంటి అనేక రకాల సమస్యలు పెయింటింగ్స్ తో పాటు ఉద్యోగస్తులకి ఎస్ఐ కుర్చీలు తెప్పించడంతో పాటు వాళ్ళకి ఫోన్ చేసే దగ్గరికి కావాల్సినటువంటి డైనింగ్ టేబుల్స్ వ్యవహారం కావచ్చు వాళ్ళ రెస్ట్ రూమ్స్ కావచ్చు వాళ్ళ టాయిలెట్స్ కావచ్చు అనేక రకాల విషయాల్లో తీసుకుంటూ వెళ్ళి ఇవాళ మనం ప్లాంటేషన్ కూడా పెడుతూ స్వచ్ఛ భారత్ని నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ స్వచ్ఛ ఆఫీస్ అనేటువంటిది మన నెల్లూరులో కూడా అమలు జరగాల అనేటువంటి పద్ధతుల్లో ఆ ప్రయత్నంలో ముందుకు పోతూ ఉన్నాం ఆ ముందుకు పోయే ప్రయత్నంలో స్వచ్ఛ స్వచ్ఛ అవార్డ్స్ వచ్చినప్పుడు నెల్లూరు మెయిన్ బస్టాండ్ కి అవార్డు వచ్చింది అవార్డు వచ్చిన వెంటనే ఆ అవార్డుకి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కానీ ఉండే అదే రక ఎంప్లాయీస్ కానీ అందరిని కూడా పిలిచి వాళ్ళకి సన్మానం చేయడమే కాకుండా అక్కడ ఉన్న మహిళా కళ ఎవరైతే స్వీపింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో ఉంటారో వాళ్ళందరికీ కూడా చీరలతో సహా ఇచ్చి వాళ్ళని గౌరవించడం జరిగింది దాని తర్వాత మనకు ప్రధానమైనటువంటి శక్తి పథకం వచ్చిన తర్వాత మనకి ఎస్పీఎస్ఆర్ కోర్తి శ్రీరాములు బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఆ మహనీయుడు పేరుతో అక్కడ ఉంది కానీ దానికి తగినంత సౌకర్యాలు లేవు అక్కడ కూడా పెయింటింగ్స్ కానీ వాటర్ ప్లాంట్స్ కానీ ఇవాళ మెడికల్ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో రెండు మూడు రోజుల్లోనే అక్కడ ఆల్వ ప్లాంట్ కూడా నిర్మాణం పూర్తవుతుంది అదే రకంగా అక్కడ స్వచ్ఛ ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి టాయిలెట్స్ మెరుగుపరచడం కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న దొంగతనాలు అరికట్టడం కోసంగా సెక్యూరిటీని పెంచడం కానీ అదే రకంగా మన గ్రౌండ్ మొత్తం కూడా క్లీన్ చేయడానికి ఇవ్వడం వాటితో పాటు పనిచేసేటువంటి ఎవరైతే మనకి ఆర్టీసీలో కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కావలసినటువంటి ఆ రకమైనటువంటి యూనిఫామ్స్ అన్నిటి కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఎందుకు ఇవన్నీ మనం చేస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఈ ఆర్టీసీలో కండక్టర్లు డ్రైవర్లు అవుట్ సోర్సింగ్ సిబ్బంది క్లీనింగ్ చేసే సిబ్బంది మా మా యొక్క గ్యారేజ్ కార్మికులు రాత్రి బోర్డు పనిచేస్తున్నారు సెలవుల్లో అందువల్ల అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలా వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళని ఆ రకంగా ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టాం ఈ రకమైనటువంటి పద్ధతులు ఏడుపోలేదైతే రాపూరు ఆత్మకూరు ఉదయగిరి అదే రకంగా కావలి కన్నుకూరు ప్రతి దగ్గర కూడా ఈ స్వచ్ఛ భారత్ సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి క్లీనింగ్ ప్యాడ్స్ కానీ అన్ని రకాల మెటీరియల్స్ కూడా ఇచ్చి వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి కావలసినటువంటి కోడ్స్ అన్ని కూడా ఇచ్చి వాటితో పాటు ఎండలకి వానలకి పనిచేయాల్సినటువంటి సిబ్బందికి రెయిన్ కోట్స్ ఇచ్చి మీరు స్వచ్ఛంగా మనం అందరం కలిసి సంస్థ అన్నది ఈ సంస్థ కోసం మనం నిలబడాలి మనకి జీతాలు ఇచ్చి మన కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి ఆర్టీసీ సంస్థని మనం సక్రమంగా స్వచ్ఛంగా ఆర్టీసీని నిర్మాణం చేయాలనే వాళ్ళను కూడా కౌన్సిలింగ్ చేసి పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా మోటివేషన్ తీసుకురావడం ద్వారా ఇవాళ బస్టాండ్స్ లో దాతల సహాయంతో అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో లలిత జ్యువెలర్స్ కూడా ఒక వంద రకాల వంద ఆ విమానం టైప్ కూర్చునేదైతే ఉన్నాయో ఇవ్వడానికి సిద్ధమయ్యారు అదే రకంగా అపోలో హాస్పిటల్స్ కూడా కూడా సిద్ధమయ్యారు అంతకుముందు ఆ చౌదరి బాలాజీ చౌదరి వాళ్ళు నెల్లూరులో ఆర్వో ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది ఈ రకంగా అనేక మంది ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్న పిపిపి పద్ధతుల్లో వీటన్నింటి కూడా సమాజం కోసం పనిచేసేది ఆర్టీసీ ఆర్టీసీ పండగ నాడో మరొక రకాల ఈవెంట్స్ వాళ్ళు మన యొక్క రేట్లు పెంచరు అదే ప్రైవేట్ వాళ్ళు అయితే అనుగుణంగా దోపిడీ జరుగుతూ ఉంటుంది కానీ ఆర్టీసీ అలా కాదు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఈరోజు కూడా రవాణా వ్యవస్థ ఉందంటే అది కేవలం ఆర్టీసీ మాత్రమే ఆ రకంగా ఆర్టీసీ అనేటువంటిది ఒక ప్రజా రవాణా సంస్థ సేవాభావంతో పనిచేసేది కాబట్టి ప్రజలు కూడా సహకరించాలి మనం కూడా సహకరించాలి అలాంటి వేరే కుటుంబాల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవాలనే ఉద్దేశంతో చిట్ట చివరి ఆర్టీసీలో ఉన్నటువంటి ఈఎస్ఐ పిఎఫ్ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆ పేద వాళ్ళకి అందాలా వాళ్ళ జీవితం యాజిటీస్ గా అందాలా వాళ్ళకి వచ్చేటువంటి పదిహేను వేలు వాళ్ళకి అందాలా అదే విధంగా ఈఎస్ఐ హాస్పిటల్ బెనిఫిట్స్ కావాలని ఉద్దేశంతో నెల్లూరులో ఈఎస్ఐ పిఎఫ్ కి సంబంధించినటువంటి ఒక శిక్షణ నిర్మాణం చేయడం జరిగింది ఆ రకంగా మీకు ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఏ రకంగా మీరు వాటిని ఉపయోగించుకోలేని పద్ధతుల్లో పిఎఫ్ ఈఎస్ఐ అధికారులు కూడా తీసుకురావడం జరిగింది అంతేకాదు సోదరులారా మేము వచ్చినటువంటి రోజు నుంచి కూడా అనేక మెడికల్ క్యాంప్స్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు మొన్న మెగా మెడికల్ క్యాంప్ పెట్టాం అన్ని రకాల వ్యాధులకు సంబంధించినటువంటిది మేము తీసుకొచ్చి మా యొక్క అవుట్ సోర్సింగ్ కార్మికులే కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ మా షాప్ కీపర్స్ అదే రకంగా మాకున్నటువంటి అన్ని రకాల ముఠా ఏదైతే హమాలీలు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం ఎందుకు ఈ రకంగా చేస్తున్నాం అంటే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం రావాలా వాళ్ళలో నమ్మకం రావాలా ఈ సంస్థ మన సంకల్పం రావాలా ఆ రకంగా ముందుకు పోతున్నాం ఆ రకంగా మెడికల్ క్యాంప్స్ పెట్టాం స్టేట్ బ్యాంక్ తో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తుల యొక్క అగ్రిమెంట్ ఉంది ఆ అగ్రిమెంట్ ప్రకారం ఎవరైనా నిజపడి యాక్సిడెంట్ చనిపోతే వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి స్టేట్ బ్యాంక్ రీజనల్ అధికారుల మొత్తాన్ని కూడా ఆర్టిస్టుల కూర్చోబెట్టి దానికి కావాల్సినటువంటి సదస్సులు మేము పెట్టి అందరినీ కూడా అకౌంట్స్ జరిగింది ఈ రకంగా ఒక స్టేట్స్ ఇబ్బంది వస్తే మా యొక్క నర్సుములు అనేటువంటి ఒక కార్మికుడు మాకు కాల్ తీసేసిన పరిస్థితి వస్తే రెండు లక్షల తొంభై వేల రూపాయలు నేరుగా మా యొక్క ఆర్టీసీ పరిస్థితి తెచ్చాం డాక్ మనకి న్యాచురల్ డెత్ మన పనిచేస్తూ పనిచేస్తూ చనిపోతే అలాంటి కార్మికులకి బుధం తట్టి వాళ్ళ ఇంటి దాకా పోయి పలకరించి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నాం ఈ రకంగా ఈఎస్ఐ కార్మికులకు ఇప్పటిదాకా పట్టించుకున్న పాపాన్ని కాకపోతే బోర్డు మీటింగ్ అందరి సహకారంతో ఏ కార్మికుడు రాబోయే రోజుల్లో డిఎం డిపిటీ వాళ్ళని బాధ్యత తీసుకొచ్చి వాళ్ళకి అవకాశాలన్నా కలపాలా లేకపోతే వాళ్ళని మనమైనా సరే జాగ్రత్తగా పట్టించుకొని ఈఎస్ఐ పిఎఫ్ హాస్పిటల్స్కి వెళ్ళాలి నేను స్వయంగా ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళాను నేను స్వయంగా జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళాను ఆర్టీసీ కార్మికులు ఎవరైనా వస్తే వాళ్ళకి వెంటనే న్యాయం చేయమని చెప్పాము మొన్న రాష్ట్ర చరిత్రలో నేను చెప్తున్నా ఒక ఈఎస్ఐ కానీ జీజీహెచ్ కానీ మా డిస్పెన్సరీ కానీ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కానీ డెంటల్ వాళ్ళు కానీ మెడికల్ వాళ్ళు కానీ జయభరత్ కానీ అందరూ ఒక చోటకి వచ్చే వాళ్ళకి కావలసినటువంటి వైద్య పరీక్ష చేసి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది రాబోయేటువంటి జనవరిలో మెగా మెడికల్ క్యాంప్ ఉంటుంది బహుశా సర్వోదయ కాలేజీ ప్రాంగణంలో ఆర్టీసీ కుటుంబ కూడా ఆ యొక్క మెగా మెడికల్ క్యాంప్ లో వచ్చి చూపించుకొని వాళ్ళకి కావలసినటువంటి మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు ఇది ఒక రకమైన వ్యక్తి అయితే ఈ రోజున్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు ఇవాళ అన్ని దగ్గర పెయింటింగ్స్ జరుగుతున్నాయి అన్ని దగ్గర క్లీనింగ్ ఉంది అన్ని దగ్గర కూడా మా ప్రయత్నం చేస్తుంటాం రాత్రి పొగుళ్ళు ఎవరికైనా సరే మా యొక్క ఫోన్ లాగవు ఎవరు ఫోన్ చేసినా సరే మనం సమాధానం చెప్తాం చేస్తున్నా ఇవాళ ఆర్టీసీ స్థలం నాలుగు ఐదు కోట్ల రూపాయలు చేస్తుంది దాన్ని వాళ్ళ మేము కాపాడగలిగాం అంతేకాదు ఇవాళ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అల్లూరులో నాలుగైదు కోట్ల రూపాయలు చేస్తుంది ఆ స్థలాన్ని మళ్ళీ తిరిగి ఆర్టీసీకి మేము తీసుకురావడం జరిగింది అంతేకాదు ఇవాళ పొదలకూడు కానీ బుచ్చి కానీ జలబంకి కానీ కలిగిరి కానీ సీతారాంపురం కానీ అనేక బస్ స్టేషన్స్ ఏదైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటన్నింటినీ అన్నిటిని బాగుచాం బుచ్చి రెండు పాలనికి కూడా సిమెంట్ రోడ్డు కూడా పదిహేను లక్షలు పదిహేను లక్షలు శాంక్షన్ అయింది ఉదయగిరికి కూడా పదిహేను లక్షలు శాంక్షన్ అయింది మల్లాయి పదిహేను లక్షలు శాంక్షన్ అవుతుంది పురోపాడు బస్ స్టేషన్కి ఎక్స్ప్రెస్ బస్సు రావాలని కూడా కోరితే మొత్తం ఎక్స్ప్రెస్ పోతూ ఉంటే ఉలవపాడు పండుగ వాతావరణం ఉంది సీతారామపురంలో పండుగ వాతావరణం ఉంది ఆ రకంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి బస్ ని నిభయంలో తీసుకురావడం జరిగింది అల్లూరులో రాజారెడ్డి మిత్రుడు ఎనిమిది లక్షలు పెట్టి ఒక బస్ సెంటర్ మనకు నిర్మాణం చేసి ఇచ్చారు ఈ రకంగా అనేక మంది ఇవాళ ఇక్కడ మిత్రుడు ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఈ మినర్మ హోటల్స్ యొక్క యాజమాన్యం లోకేష్ రెడ్డి ఇందిరమ్మ గారు వాళ్ళు మాకు కూడా బంధు ఈ కార్యక్రమం అంతా కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది ఇలా అనేక మంది మనకు సహకరిస్తున్నారు రాబోయే రోజుల్లో అనేక మంది కూడా సహకరించడానికి కూడా ముందుకు వస్తారు మనం చేసేది మంచి పని అయితే సమాజం సిద్ధంగా ఉంటుంది సహాయం చేయడానికి అందులో ఎక్కడైనా వెళ్ళాడాల్సినటువంటి అవసరం లేదు ఇవాళ ఈ నెల్లూరు జిల్లాలో ఈ జరుగుతున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో రాబోయేటువంటి రోజుల్లో ఇరవై స్వచ్ఛ ఏదైతే ఆర్టీసీ ఉందో అన్ని డిపోల్లో కూడా కావాల్సినటువంటి మెటీరియల్స్ అతి తోటలో కూడా ఇవ్వబోతున్నాం మనం చేస్తున్నా ఈ రకంగా ఒక సేవా భావంతో ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మా కుటుంబ పద్ధతుల్లో అందరితో కూడా ఒక సమిష్టి భావనతో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం అంతేకాశ్రోదల నెల్లూరులో మా ప్రయారిటీ విద్యార్థులు ఉపాధ్యాయులు అదే ఎంప్లాయీస్ ఎవరు అడిగినా సరే మాకు బస్సులు లేవు మాకు వనరులు తక్కువ ఉన్నాయి అయినప్పటికేశం నాకు పక్కన ఉన్నటువంటి మన యొక్క కూరగాయల మార్కెట్ దగ్గర అరవై డెబ్బై మంది మహిళలు రోజు నడిచిపోయి టీకా కాలేజీ పోతుంటే బస్సు ఏర్పాటు చేయడం జరిగింది విక్రమసింహపురికి నా మురళి మేము కలిసి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాదు మనకి చనపలపాలెంకి టీచర్స్ బస్సు కావాలంటే వాళ్ళకి ఏర్పాటు చేసాం బరగలికి మోడికి టీచర్స్ పోవాలంటే వాళ్ళకి ఏర్పాటు చేసాం ఎక్కడైతే విద్యార్థులు మాకు అవసరమని సీతారామపురం ధర్నా చేస్తే ఇమిడియట్ గా మా బస్సు అక్కడికి పంపించడం జరిగింది అంతేకాదు సోదరులరా ఇవాళ టిక్కే హౌసెస్ కి అక్కడ మాకు లాభం ఉన్నా నష్టం ఉన్నా సరే ఎక్కడ టిక్కోలు ఉన్నాయో అక్కడికంతా మా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది మా కొన తక్కువ అయినప్పటికీ మాకు మనసు ఉంది మా యొక్క ఎంప్లాయీస్ కానీ మా వాళ్ళందరూ కానీ వీళ్ళందరికీ ఉపాధ్యాయులకి అదే విద్యార్థులకి ప్రజలకి ఎక్కడ అవసరమైందో దాన్ని సర్దుబాటు చేసుకొని కలిగిరిలో ఉన్న విద్యార్థులకు కానీ సీతారాంపురంలో ఉన్న విద్యార్థులకు కానీ అల్లూరులో ఉన్నటువంటి జూనియర్ కాలేజెస్ కి బీల రామచంద్ర గారు చెప్తే వెంటనే వాళ్ళకి ఏర్పాటు చేయడం ఈ రకంగా మాకు ఉన్నటువంటి అవకాశాల్లో ఎక్కడైనా సరే ఈ యొక్క నాలుగు కేటగిరీస్ లో వాళ్ళకి ఇబ్బందులు జరుగుతుంటే ఇమిడియట్ గా ఏర్పాటు చేయడం జరిగింది రేపు పండగ పోయిన తర్వాత ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి నెల్లూరు టౌన్ లో కూడా టౌన్ సర్వీసులు జరుగుతాయి కానీ టౌన్ సర్వీసులు జరగడానికి మాకు కొత్త బస్సులు లేవు అందువల్ల మా చేతులు కట్టేసిన పరిస్థితి ప్రతి బోర్డు మీటింగ్లు అడిగాం అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాం ఆ రకంగా ఇవాళ మా యొక్క రిటైర్డ్ ఎంప్లాసీ త్వరలో రాబోతోంది గ్రాట్యుటీ లేకుండా ఆర్టీసీ ఎంప్లాయీస్ కి వాళ్ళకి ఆ పెన్షన్ ఉండదు కాబట్టి గ్రాడ్యుయేట్ అనేటువంటిది మిగతా వాళ్ళ దృష్టిలో పెట్టుకోకుండా లిమిడేట్ గా ఇవ్వని గవర్నమెంట్ పై ఒత్తిడి చేసుకొస్తే అది కూడా త్వరలో రాబోతుంది ఇవాళ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో నైట్ డ్యూటీ అరవై వైఎస్ఎఫ్సి ప్రభుత్వం ఆపేస్తే మేము పోరాడి వాళ్ళు సాధించుకున్నాం ఇంకా మూడు కోట్ల బకాయి ఉంది దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటాం అంతేకాదు అనేక సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్ కి సంబంధించిన ప్రమోషన్స్ ఆగిపోయినాయి ఆ ప్రమోషన్స్ కన్నిటికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు బోర్డు ద్వారా మా యొక్క వారి తిరుమలరావు గారు అందరం కలిసి ప్రయత్నం చేస్తే ఆ ప్రమోషన్స్ కూడా రావడం జరిగింది ఈ రకంగా కి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కి అందరికీ ప్రతి ఒక్కరికి వాళ్ళ న్యాయమైన సమస్యల విషయంలో బోర్డు డైరెక్టర్లుగా మా వాణి వినిపిస్తాం ఎక్కడా తేడా లేదు రాజీ పడే ప్రసక్తి లేదు నెల్లూరు జిల్లాకి తలమానికంగా నెల్లూరు ప్రజలు తలెత్తుకొని తిరిగే విధంగా ఆర్టీసీలో ఇవాళ మనం మీకు అని కూడా చెప్తూ ఉన్నా పట్టించుకుంటున్నాం ఆ రకంగా ప్రభుత్వం సహకరిస్తుంది ఆర్టీసీ అధికారులు సహకరిస్తున్నారు అయినప్పటికీ ఇంకా బస్సులు తక్కువ ఉన్నాయి వాళ్ళతో బస్సు లైఫ్ డిమాండ్ చాలా ఎక్కువ ఉంది రాబోయేటువంటి రోజుల్లో మనం ఎలక్ట్రికల్ బస్సులు కొనాలని లేకపోతే బ్యాటరీ బస్సులు కొనాలని డీజిల్ ఖర్చులు తగ్గించాలని అదే రకంగా రకరకాల ప్రయత్నాల్లో ప్రభుత్వం ఉంది దానికి తగ్గట్టుగా మేము ముందుకెళ్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరిని కూడా కలుపుకొని అంతమంది బోర్డు డైరెక్టర్స్ ని చైర్మన్ ని అందరిని కూడా కలుపుకొని మన నెల్లూరు జోన్కి ప్రత్యేకించి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ప్రతి డిపో ప్రతి యొక్క మన యొక్క గ్యారేజ్ కానీ అందరికి కూడా మనం మంచి పేరు రావాలని ఉద్దేశంతో మేము మీ నెంబరు ఆర్టీసీ క్యారేజ్ లోకి వెళ్ళి వాళ్ళెవరు పలకరించి కానీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి సన్మానం చేసి వాళ్ళకి మనం భారతీయ మన మన పద్ధతి ప్రకారంగా మీరందరి యొక్క సన్నదానంతోనే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాం రాత్రి మూడు రోజులు ఉంటారు వాళ్ళ సౌకర్యాలు సరిగ్గా ఉండవు అయినా మాకు ఎక్కడ కూడా బస్సులు డౌన్ కావడానికి లేదు రాత్రి మూడు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా ఇవాళ పెద్ద ఎత్తున మా సంస్థలో కలిసి పనిచేస్తున్నాం ఆ రకంగా సంస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి కారణంగా ఈ మార్పు వస్తుంది సమాజం కూడా సహకరిస్తుంది అందుకోసం ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీకు కూడా కొంతమంది కూర్చుంటారు నేను చెప్పేది ఎక్కువ కాదు ఎంత చెప్పినా తక్కువే రాబోయేటువంటి సంవత్సరం రోజుల్లో కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున ఇరవై ఏడు డిపోల్లో కూడా ఒక ఆర్టీసీ అనేటువంటి గౌరవప్రదమైనటువంటి సంస్థగా ప్రజలకు సేవ చేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తూ సర్వ తీసుకుంటున్న